శ్రీరామనవమిని పురస్కరించుకొని అపర్ణ కాలనీలో ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. వరంగల్ గొర్రెకుంట పరిధిలోని అపర్ణ కాలనీలో శ్రీరామనవమిని పురస్కరించుకొని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా శ్రీరామచంద్ర మూర్తులను ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం వైభవంగా కళ్యాణ మహోత్సవానికి శ్రీకారం చుట్టారు. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ అత్యంత వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం స్వామివారికి తలంబ్రాల బియ్యం సమర్పించారు భక్తులు. ఈ యొక్క కార్యక్రమంలో అశేష సంఖ్యలో భక్తాదులు పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
అర్థేచ ధర్మేచ కామేచ మోక్షేచ. మోక్షం అంటే నువ్వు నీకు నాకు మోక్షం రావడానికి ఏ ఏ పూజ చేసినా, ఏ వ్రతాలు చేసినా, ఏ నియమ నిబంధనలు లేకుండా నీ యజ్ఞ. ఇప్పుడు రామచంద్రుడి తరపున నువ్వు చేయి పెట్టినావు అమ్మా, సీతమ్మ తరపున నేను ఒక కుడి చేయి ఇటు పెట్టు, ఇట్లా పెట్టు, పెట్టినా ఇప్పుడు నీళ్లు పోయండి. ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుతాం దాస్యామి విశ్వమే తుభ్యం బ్రహ్మలోక చికీర్షయ కన్యే మమాకృతో భూయ కన్యే మే దేవపార్శ్వయ కన్యామిమాం పశ్యామి పితృణాంతారణాయ వై. అయ్యా, నేను అమ్మాయిని పోస్తూనే ఉండు, అమ్మాయిని కన్యదారగా రామయ్య తండ్రి నేను ఇస్తున్నాను, స్వీకరించు అని అడుగు. ఆ కన్యా అయ్యా నేనేమో గుట్టిగా చేయలేదు, మంచిగా ఇమాం కన్యా మాశ్చర్యం మహోన్నాశ భామతి భవంతు గురు పుణ్యాన భక్తానాం శ్రీ సూక్తం జపేశ్వరః వర్షంతు తే విభావరదివో అభ్రస్త విద్యుతః రోహంతు సర్వబీజాని యద్బ్రహ్మవిశోదై పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదాయకాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వం పాదపద్మం సన్నిధత్వ వ్యాస పద్మాసనస్థై ప్రకటిత పద్మపత్రాయతాక్షి గంభీరవర్ధనా విస్తర భరణ ప్రవస్తోత్తరీయ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.